Samaja Darsini ప్రేక్షకులందరికీ Ammammavantillu కార్యక్రమంలో మన పాత రుచులకి స్వాగతం. ఈరోజు Voorumirapakayalu ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. సమ్మర్ వచ్చేసింది కాబట్టి Voorumirapakayalu పెట్టుకోవడానికి ఇది కరెక్ట్ సీజన్. ఈ Voorumirapakayalu సహజంగా మనం ఫంక్షన్స్లో తిన్నా లేకపోతే బయట షాప్ నుంచి తెచ్చుకున్నా అస్సలు బాగుండవు. ఉంటే కారంగానే ఉంటాయి, లేకపోతే ఉప్పగానే ఉంటాయి, లేకపోతే ఉప్పగా కారంగా అసలు నోట్లో పెట్టుకోవడానికి వీలుగానే ఉండవు. కానీ మనం ఇంట్లో తయారు చేసుకున్న ఈ Voorumirapakayalu సంవత్సరం పొడుగుతో చక్కగా ఉండి పిల్లలు కూడా హాయిగా తినేందుకు వీలుగా ఉంటాయి. ఇప్పుడు అవి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, కమ్మటి పెరుగు అంటే ఫ్రెష్గా తోడుపెట్టుకున్నటువంటి పెరుగు. దీనిలో ఒకటి గమనించండి, మనం ప్యాకెట్ పాలతో ఈ పెరుగును తయారు చేసుకోలేము. దానిలో మిరపకాయలు వేయడం వల్ల ఎటువంటి రుచి లేకపోవడమే కాకుండా నిలవ ఉండదు కూడా, ఒక్కోసారి పాడైపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి డైరీ మిల్క్ తీసుకొచ్చి చక్కగా తోడుపెట్టి ఇలా మీగడ పెరుగుతో పెరుగును సిద్ధం చేసుకోండి. ఉప్పు, పసుపు. Voorumirapakayalu అనగానే సహజంగా అందరూ రెగ్యులర్గా వాడే మిరపకాయలు తీసుకుంటారు. కానీ ఈ విధంగా బజ్జీ మిరపకాయలు తీసుకోవడం వల్ల వీటి కండ వల్ల మనకి వీటిలో కారం తక్కువ ఉంటుంది, పైగా తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. తయారు చేసుకునే విధానం: సిద్ధంగా పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా ఘాట్లు పెట్టండి. కారంగా అనిపిస్తే దీనిలో గింజలు తీసేయండి. ఇప్పుడు ఈ పెరుగులో తగినంత ఉప్పు వేసుకోండి. దీనిలో ఉప్పు ఎక్కువే పడుతుంది, మామూలు కంటే ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మిరపకాయల్లో కారం ఉంటుంది కాబట్టి దీనిలో ఉప్పు వేస్తేనే బాగుంటుంది, లేకపోతే తర్వాత చప్పగా అనిపిస్తాయి. ఇప్పుడు పసుపు వేసుకోండి. పసుపు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా పసుపులో చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఇది నిలవ ఉండేటట్టు కూడా చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా కవ్వంతో చిలికి చిక్కటి మజ్జిగ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మీకు బాగా పెరుగుని చిలకడం వల్ల వెన్న కూడా వస్తుంది బయటికి. ఈ విధంగా చిలికి పెట్టుకున్న మజ్జిగలో ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలు వేసి ఒక రాత్రంతా నాననివ్వండి. మర్నాడు పొద్దున్నే మిరపకాయల్ని పిండి పళ్ళల్లో పోసి ఎండలో పెట్టండి. ఆ ఎండిన మిరపకాయల్ని మళ్ళీ అదే మజ్జిగలో పోసి రాత్రంతా నాననివ్వండి. ఇలా మిరపకాయల్ని మజ్జిగలో పోసే ముందు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అవసరమైతే కొంచెం ఉప్పు కలపండి. ఎందుకంటే ఉప్పు తక్కువైతే మిరపకాయలు అస్సలు రుచిగా ఉండవు. మర్నాడు మళ్ళీ మిరపకాయలని పిండి ఎండలో పెట్టండి. ఇంకా వీటిని మజ్జిగలో పోసే అవసరం లేదు. ఇవి పూర్తిగా డ్రై అయ్యే వరకు ఎండలో పెట్టి డబ్బాలో పోసి పెట్టుకోవడమే.